నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం. నేను స్పందన. కాకినాడ జిల్లా తొండంగి మండలం పెరుమాళ్లపురంలో ఉద్రిక్తం నెలకొంది. అరబిందో ఫార్మా కంపెనీ వద్ద కంపెనీని నిలిపివేయాలంటూ నినాదాలు చేస్తూ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. కంపెనీ నిర్మాణ సమయంలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోవడంతో తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ కంపెనీ గేటు వద్ద టెంట్ వేసి ధర్నా చేపట్టారు. పోలీసులు, అధికారులు ఆందోళనకారులతో చర్చలు జరిపిన ఆర్డీఓ రమణి రెండు రోజుల్లో కలెక్టర్ సమక్షంలో యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తామని ఆర్డీఓ హామీ ఇచ్చారు. దీంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు.
నమస్కారం అండి. ఈరోజు రైతులు ఇక్కడ అజిటేషన్ చేయడం గురించి రావడం జరిగింది. అయితే కలెక్టర్ సార్తో మాట్లాడాను, సార్ వస్తున్నారు. అంటే Tuesday or Wednesday company management తోటి ఫార్మర్స్ ని కూర్చోబెట్టి, అంటే సార్ ట్యూస్డేనే చెప్పారండి, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మాట్లాడి బుధవారం అన్నారని చెప్తున్నాను.
ఏదో క్లారిటీ ఉంటాయి. ట్యూస్డే వెంటనే కదా ఇది. బుధవారం బుధవారం బుధవారం
అంటే వాళ్ళ డిమాండ్స్ కొన్ని ఉన్నాయి. అంటే అరవిందో కంపెనీ కొన్ని వాళ్ళకి ఇచ్చిన కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ చేయలేదని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆల్రెడీ డిమాండ్స్ కూడా రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఎస్కలేట్ చేస్తాము.
ఇంకా ఉన్నాయండి, ఐదు ఇంకా ఉన్నాయి.
సో ఆ రోజు కంపెనీ మేనేజ్మెంట్ ని కూర్చోబెట్టి కలెక్టర్ సార్ మాట్లాడతారు.
ఈరోజు మా డిమాండ్స్ ఏంటంటే కేవలం ఐదు లక్షలు ఇచ్చి కేవలం ఐదు లక్షలు ఇచ్చి రెండు లక్షలు రెండు లక్షలు ఒకసారి మూడు లక్షలు ఒకసారి ఇచ్చి మాకు కడుపు వేశారు. ఈ రోజు ఎకరం కోటి రూపాయల నుంచి రెండు కోట్లు ఉంది. వీళ్ళు కూడా రెండు కోట్ల రూపాయలు అమ్ముతారు. ఎకరం రెండు కోట్ల రూపాయలు అమ్ముతారు. వీళ్ళు కూడా ఎస్జెట్లోనే మాకు చాలా నష్టం జరుగుతుంది. టెన్ పర్సెంట్ షేర్ హోల్డర్ కింద మమ్మల్ని మా రైతుల్ని చేర్చాలని చెప్పి మేము కోరుకున్నాం ఫస్ట్. లేదా పది లక్షల రూపాయలు డిమాండ్, పది లక్షల రూపాయలు మాకు నష్టపరిహారం ఇవ్వమని కోరుకున్నాం. రెండు, ఇక్కడ ఇక్కడ ఏదైతే ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీలో కనీసం వన్ పర్సెంట్ కూడా మేము ఉద్యోగస్తులు లేరు. ఈ మూడు పంచాయతీలో రెండు వేల మంది ఉంటే కనీసం యాభై మంది కూడా లేరు లోపల. ఆ ఉన్న యాభై మంది కూడా తున్నాకి, టీ లేవు, నాకి బాత్రూమ్ కట్టడానికి ఉన్నాయి అంతే. ఇక్కడ ఉన్న మా ఏ జాబులు లేవు. ఒకటి ముందు మేము డెబ్బై ఐదు శాతం లోకల్గా ఈ మా మూడు పంచాయతీలో పిలప్ అయిన తర్వాత నెక్స్ట్ ఉన్న వాళ్ళకి ఇమ్మన్నాడు జాబులు. అలాగే ఇక్కడ రైతులు, ఎస్సీ సోదరులు, అలాగే యాదవ్స్, అలాగే మా చెట్టిబలిజ మత్స్యకారులు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ ఈ మూడు పంచాయతీలో. వీళ్ళందరూ కూడా ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. కేవలం ఉపాధి పోయిందని చెప్పేసి లక్ష యాభై వేల రూపాయలు మత్స్యకారులు మాత్రమే ఇచ్చారు. అప్పుడు కూడా దౌర్జన్యంగా కేవలం లోకల్ నాకు లేదు లంచాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అది మాకు ప్రెసిడెంట్గా నాకు నన్ను కాదని కూడా ఇచ్చుకున్నారు. అది అది మాకు ఆమోదయోగ్యం కాదు.
ఈ తొండంగి మండలంలో ఏవీ నగరం, కోదాడ, పెరుమాళ్లపురం పంచాయతీ మూడు పంచాయతీ గ్రామాలకి చాలా అన్యాయం జరుగుతుందండి. ఇది దీనివల్ల రైతులు, ఇక్కడ ఉన్న మత్స్యకారులకి అలాగే రెండు వందల యాభై యాచర్లు ఉన్నాయి. ఈ నష్టాన్ని అంతటిని కూడా ప్రభుత్వం ఒక్కసారి గమనించి అధికారులందరూ మా డిమాండ్లన్నీ చాలా వరకు చెప్పారు. ఇవన్నీ కూడా కలెక్టర్ గారు, తర్వాత యాజమాన్యం, అరవింద ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా ఆలోచించి తగు న్యాయం చేయాలని, లేకపోతే మీ ఫ్యాక్టరీని ఎత్తేసినా పర్వాలేదు, మాకు ఒక్క రూపాయి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మీ ఫ్యాక్టరీ రన్ చేసుకుంటున్నారు కాబట్టి మా పెద్దలు కొన్ని డిమాండ్లు మీ ముందు ఉంచుతున్నారు. ఆ డిమాండ్లన్నీ నెరవేర్చి చేసి మీ ఫ్యాక్టరీ నడుపుకోవాలని.
ఆ రైతు ఎస్ఈజెడ్ బాధితును మరి ఆ రోజున రెండు వేల ఆరులో ల్యాండ్ ఎక్విషన్ చేసి రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది భూములు తీసుకుండి బలవంతంగా ఎవరికి ఇష్టం లేకపోయినా మూడు లక్షలకే భూమి తీసుకోడు. మరి మీకు డెవలప్మెంట్ అవుద్ది, మీరు పొల్యూషన్ లేని కంపెనీలు వస్తాయి, మీరు అభివృద్ధి చెందుతుంది, మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని మాయమాటలు చెప్పి ఎవరికి ఇష్టం లేకపోయినా సరే మరి భూములు తీసుకోవడం జరిగింది. భూములు తీసుకుని మూడు లక్షలకే భూములు తీసుకుంటే ఆ రోజు జాబ్ కార్డు ఇచ్చి ఈ కార్డు ఇస్తే మీకు వెంటనే కంపెనీ ఏ కంపెనీ కట్టినా మీకు జాబ్ ఇస్తారని చెప్పడం జరిగింది. ఆ మాటకు మాయ మాటలు నమ్మి ఇంకా ఎవరో భూమి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇప్పుడు వరకు చేలు చెట్లు ఇవన్నీ కూడా మూడు పంటలు పండే భూమి ఇది. ఈ భూమిలో అలాగా ఏలేరు నుంచి గోదావరి, పంప మూడు రిజర్వాయర్ నుంచి వాటర్ వచ్చేది. ఆ వాటర్ నుంచి మూడు పంటలు పండేది. అలాంటి భూమిని వీళ్ళు తీసుకుంటే సర్వనాశనం చేసి జనాలందరూ కూడా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టి అలాగే పది సంవత్సరాల కాలాపేషన్ చేసి అందులో మొన్న చెట్లు చేమలు తీసేసి ఎవరు కూడా నీడ లేకుండా ఎడారిగా మార్చి కంపెనీలు ఏది రాకుండా చేశారు మొన్నటి వరకు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఈ కంపెనీ తీసుకొచ్చి మంచి కంపెనీలు కడతారని ఈ పొల్యూషన్ ఉన్న కంపెనీ ఏ ఫ్యాక్టరీ అనేది కూడా మాకు చెప్పకుండా, పబ్లిక్ ఏరియాను పెట్టకుండా, ప్రజాసేకరణ జరగకుండా, ఎవరికి సమాధానం చెప్పకుండా, ఏ ఫ్యాక్టరీయో తెలియకుండా ఇక్కడ ఫ్యాక్టరీ కట్టారు. ఫ్యాక్టరీ కట్టి ఇక్కడ మరి పొల్యూషన్ ఫ్యాక్టరీ కట్టడం జరిగింది.